హన్మకొండలో నేషనల్ మార్ట్ తన 12వ స్టోర్‌ను ప్రారంభించింది. ఈ ప్రారంభోత్సవం కార్యక్రమానికి వ‌రంగ‌ల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి హాజరై స్టోర్‌ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జీడబ్ల్యూఎంసీ మేయర్ గుండు సుధారాణి, 50వ డివిజన్ కార్పొరేటర్ కవితా కిషన్, స్థానిక పెద్దలు, వ్యాపారవేత్తలు, ఇతరులు హాజరయ్యారు. నేషనల్ మార్ట్ ప్రారంభోత్సవం ఉద్దేశించి వ‌రంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, నగర మేయర్ గుండు సుధారాణి మాట్లాడారు. ఈ 2024వ సంవత్సరంలో 40,000 చదరపు అడుగులతో విస్తరించిన స్టోర్ వినియోగదారులందరికీ షాపింగ్ మరింత అందుబాటులో ఉండడం, చవక ధరలు, సరుకుల నుంచి దుస్తుల వరకు విస్తృతంగా ఉత్పత్తులు ఒకే చోట కలిగి ఉండడం, వరంగల్లో ఈ కొత్త స్టోర్ను ప్రారంభించడం వలన లోకల్లో ఉండే వారికి కొంత ఉపాధి కలగడం సంతోషంగా ఉందని వారన్నారు. ఈ సందర్భంగా నేషనల్ మార్ట్ వ్యవస్థాపకుడు యష్ అగర్వాల్ను ఎమ్మెల్యే, మేయర్ అభినందించారు.
రాబోయే రోజుల్లో మార్పు ఉంటుంది, మార్పు ఉంటుంది అంటే ప్రభుత్వ పరంగానే ఉంటుంది అనుకున్నాం. కానీ షాపింగ్ మాల్స్ తోటి కానీ అన్ని విధాల అభివృద్ధి చెందుతున్నది నిజంగా చాలా సంతోషకరమైన. 2024లో నేషనల్ మార్ట్, స్టైల్ మార్ట్ అతిపెద్దది, సుమారు 40,000 స్క్వేర్ ఫీట్లతోటి నిర్మించబడినది. గతంలో ఫంక్షన్ హాల్ ఉండే, ఇప్పుడు ఇందులో కట్టడం ఇంత పెద్ద ఎత్తున కట్టడమే కాకుండా రేట్లు కూడా నాణ్యమైన రేట్లు, నాణ్యమైన సరుకులతోటి ప్రతి ఒక్క సరుకు ఇందులోకి వస్తే దొరకని సరుకు అంటూ లేని విధంగా ఏర్పాటు చేయటం చాలా సంతోషకరమైన విషయం. నిజంగా కూడా బయటి కంట్రీస్లలో అక్కడ ఇక్కడ రాజధానిలో, రాష్ట్ర రాజధానులలోనే చూసినాం, కానీ వరంగల్ జిల్లాలో మొట్టమొదటిసారి ఇంత పెద్దదిగా నిర్మించడం, రావటం నిజంగా కూడా సంతోషకరం. వారి అందరికీ కూడా అగర్వాల్ ఫ్యామిలీకి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆల్ the best చెప్తున్నాను.
నేషనల్ మార్ట్ షాపింగ్ మాల్ ఓపెనింగ్కి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారికి, ఈ షాపింగ్ మాల్ ఓనర్ అయినటువంటి యష్ అగర్వాల్ గారికి, అదేవిధంగా గౌరవ లైబ్రరీ చైర్మన్ అజీజ్ ఖాన్ గారికి, గౌరవ కార్పొరేటర్ నెక్కొండ కవిత గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రారంభోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ తర్వాత రెండవ నగరంగా, అతిపెద్ద నగరంగా వరంగల్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో వారు కోరుకున్న విధంగా, వారు ప్రకటించిన విధంగా ఏదైతే ఎయిర్పోర్ట్ కావచ్చు, మాస్టర్ ప్లాన్ కావచ్చు, అదేవిధంగా మిగతా పెద్ద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, ఇవన్నిటితోటి వరంగల్ నగరంపై ప్రతి ఒక్కరి దృష్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దానికి ఉదాహరణ ఈరోజు వారు కోరుకున్న విధంగా ఇంత పెద్ద షాపింగ్ మాల్ ఓపెన్ కావడం చాలా సంతోషం. ప్రజలకి అనుకూలంగా ఉండే విధంగా, అన్ని వర్గాలకి అనుకూలంగా ఉండే విధంగా ధరలతోటి ఇక్కడ ఈ మార్ట్ ఏర్పాటు చేయడం, దాంతోపాటు ఇక్కడున్న చాలామందికి ఉపాధి కల్పడానికి కూడా ఈ యొక్క మార్ట్ వలన అన్ని వర్గాల వారికి కూడా, పేద వర్గాలు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా ఇలాంటివి ఓపెన్ చేయడం వలన జరుగుతుంది. కాబట్టి మరోసారి ఈ ఓనర్కి, ఈ వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.